మా ఇంట్లో ప్రతి పండుగకి Dappadam చేస్తారు. మా ఇంటికి వచ్చే చుట్టాలు వస్తూ వస్తూనే ఆహారం మెనూలో Dappadam ఉంచండి అని చెప్పి కోరి మరీ చెబుతారు. అంత విశేషమైన Dappadam ఎలా తయారు చేస్తారో గమనించండి.
దప్పలం తాతమ్మల కాలం నాటి వంటకం ఇది. పూర్వం ఎక్కువగా ఈ దప్పలాన్ని చేసుకునేవాళ్ళు. తయారు చేసే విధానం: కావలసిన పదార్థాలు: సొరకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, చిలకడ దుంప, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు. చింతపండు ముందుగా దప్పలానికి సరిపడగా కడిగి నానబెట్టుకోవాలి. కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ముందుగా సొరకాయ ముక్కల్ని ఒక దాకలో వేసి కొంచెం నీళ్ళు పోసి ఉప్పు వేసి చిలకడ దుంప ముక్కలు, సొరకాయ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అన్ని ముక్కలు వేసుకుని పైకి కింద కలుపుకొని మూత పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, సరిపడగా బెల్లం, ఉప్పు, కారం, పసుపు, బెల్లం మూడు వేసుకుని పైకి కిందకి కదుపుకుని కొంచెంసేపు మళ్ళా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడు ముక్కకి ఉప్పు, కారం, బెల్లం బాగా ముక్కకు పడద్ది. మళ్ళీ పులుసు పోతే బిరిసెక్కుతాయి అన్నమాట. అందుకు ముందే బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా పులుసు పిసుక్కుని ఆ ముక్కల్లో వేసుకోవాలి సరిపడగా.
ముక్క పైకి వచ్చేలాగా పులుసుని వేసుకోవాలి. అలాగా సరిపడగా ముక్క పైకి రావాలి. పులుసు బాగా దగ్గరికంతా ఉడికితే ముక్కకు పట్టుకుని పులుపు, ఉప్పు, కారం, బెల్లం అయ్యి అప్పుడు రుచి వస్తుంది అన్నమాట. ఉడికేటప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని కాసేపు మళ్ళీ దగ్గరికి వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ముక్కలకి ఉప్పు, కారం, బెల్లం అన్నీ పట్టి పులుపు రుచిగా ఉంటుంది అన్నమాట ముక్క. ఇలాగ నిమ్మలంగా సిమ్ మీద పెట్టుకుని దగ్గరికంటా ఉడికించుకుంటేని. అప్పుడు ఉడికేటప్పుడు దీనికి కాంబినేషన్ కంపల్సరీ ముద్దపప్పు వండుకోవాలి మనం. ముద్దపప్పు వండుకుని కొంచెం సాల్ట్ వేసి బాగా కలబెట్టుకుని ఉడికిన కందిపప్పులో కొంచెం సాల్ట్ వేసుకుని మంచిగా మెదుపుకోవాలి. బాగా పలుకు లేకుండా బాగా కలుపుకోవాలి. నేనేం చేస్తానంటే ఈ కలిపిన పప్పుని, ముద్దపప్పుని కొంచెం పులుసులో వేస్తే 2 స్పూన్లు పప్పు పులుసు చిక్కదనం వస్తుంది, మంచి కొంచెం టేస్ట్ వస్తుంది అన్నమాట. కుక్కర్లో అడుగును కొంచెం పప్పు ఉంటుంది కదా, 2 స్పూన్లేమో దప్పడంలో వేస్తాం. ఇప్పుడు పులుసు అనేది చిక్కదనం వస్తుంది, కొంచెం రుచిగా కూడా ఉంటుంది అన్నమాట. కొంచెం పులుసుని ఆ కుక్కర్లో వేసుకుని అడుగు అడుగు ఉంటుంది కదా, శుభ్రంగా కలిపి పోసుకుంటే సరిపోద్ది. ఇంకా తాలింపు చేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఈ దప్పడానికి మాత్రం కంపల్సరీ ఎల్లుల్లిపాయలు వేయకూడదు, ఉల్లిపాయ ముక్కలే వేసుకోవాలి. బెల్లం శారలో ఒకటి, ఈ దప్పడంలో ఒకటి కంపల్సరిగా ఎల్లిపాయ వాడకూడదు, ఉల్లిపాయ ముక్కలు అయితేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూకుడు పెట్టుకుని ఈ తాలింపు అంతా నూనె కాగిన తర్వాత వేసుకుని బాగా ఏగనివ్వాలి. బ్రౌనిష్ వచ్చే వరకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా బ్రౌనిష్ రావాలన్నమాట. తాలింపులోనే కమ్మదనం వస్తుంది ఏ కూర అయినా సరే. తాలింపు వేసుకోకుండా మనం తాలింపు పెడితే పచ్చివాసన కింద ఉంటుంది. తాలింపు ఎంత గుమగుమలాడుతూ ఉంటుందో మనం ఏ కూర వండుకున్నా ఆ కూర కూడా అంత స్మెల్ వచ్చి అంత బాగుంటుంది అన్నమాట. తాలింపులోనే రుచి ఉంటుంది ఏదైనా. కొంచెం నూనె ఎక్కువ వేసుకుని మంచిగా తాలింపు గుమగుమలాడుతా మనం దప్పడంలో పోస్తే ఆ స్మెల్ ఆ తీరే వేరుగా ఉంటుంది. అలాగే వేసుకోకుండా పోసారనుకోండి సీయం సేయం ఏమి ఉండదు. ఇలా బ్రౌనిష్ వచ్చేలాగా వేగిన తర్వాత పోసుకుంటే చక్కగా సౌండ్ వచ్చి తాలింపు పులుసు గుమగుమలాడుతా స్మెల్ వస్తుంది. కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక అర స్పూను ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పులుసులో వేసుకుని మంచిగా కలుపుకోవాలి. గుమ్మగుమ్మలాడే ముద్దపప్పు దప్పలం చాలా రుచికరంగా ఉంటుంది. అన్ని రకాల మొక్కలు వేసుకున్న దప్పలం ఆ రుచే వేరుగా ఉంటుంది. దప్పలం రెడీ అయింది. ముద్దపప్పు దప్పలం కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా రుచికరంగా ఉంటుంది.
ముద్దపప్పు దప్పడం ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ముద్దపప్పు నెయ్యి ఈ దప్పలం వేసి కలుపు తింటే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. మా పిల్లలు వచ్చినప్పుడల్లా అమ్మ ముద్దపప్పు దప్పలం వండి అంటారు. నాన్ వెజ్ కంటే ఇష్టంగా ముద్దపప్పు దప్పలం అయితే కడుపు నిండా తింటారన్నమాట. అంత ఇష్టం మా పిల్లలిద్దరు కూడా. నేను కంపల్సరీ వాళ్ళు వచ్చినప్పుడు 2-3 సార్లు అయినా వెళ్ళేటప్పటికి ముద్దపప్పు దప్పలం చేస్తాను. కొందరైతే దప్పలం అనుకోకుండా కలగలి పులుసు అంటారు. ఇందులో ఆనపకాయ, గుమ్మడికాయ, ములక్కాయ, వంకాయ, బెండకాయ, టమాటా, చిలకడదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని బెల్లం వేసుకుని పులుసు పెట్టుకుంటే కొంచెం చిక్కగా తింటానికి చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. బెల్లం ఇష్టపడే వాళ్ళకైతే మరీ బాగుంటుంది. ఇంకా కొంచెం బెల్లం వేసుకుంటేనే ఆ పులుసుకి కమ్మదనం అనేది వస్తుంది. ఇది చాలా రుచికరమైన పప్పు దప్పలం, చాలా ఇష్టంగా తింటారు అందరూను. ప్రతి పండగలకి పిల్లలు వచ్చినప్పుడు మా ఇంట్లో అయితే కంపల్సరిగా ఎక్కువగా ఈ ముద్దపప్పు దప్పడం చేసుకుంటాము. అందరికీ ఇష్టంగా తింటాము మేము. చాలా రుచికరమైన పప్పు దప్పలం. ఈ పప్పు దప్పలం చాలా రుచికరంగా ఉంటుంది. మేమైతే అందరం చాలా నాన్ వెజ్ కంటే ఇష్టంగా పప్పు దప్పలం రోజు కడుపు నిండా తింటాం. చాలా రుచిగా ఉంటుంది తినడానికి.